శ్రీదేవి డ్రామా కంపెనీలో మరి రాయల్ ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. నిజంగా సుధీర్ని చూస్తే చాలా సంతోషిస్తాం. ఎక్కడున్నా చాలా సరదాగా ఉంటాడు. అయితే సుధీర్కి ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా తనని ఇష్టపడని అమ్మాయి అంటూ ఎవ్వరూ ఉండరని చెప్పాలి. అంటే సుధీర్ అంత సరదాగా ఉంటాడు. ఎలాంటి వారితోనైనా సరే ఒక క్షణాల్లో కలిసిపోతారు. ఎంతో సరదాగా గడుపుతూ ఉంటారు. అలా సుధీర్ని వదులుకోవడానికి, సుధీర్కి దూరంగా ఉండడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. అయితే బుల్లితెరలో చేసినప్పుడు కూడా సుధీర్ అందరితో చాలా సరదాగా ఉండేవాడట. సుధీరు ఉన్నాడంటే అక్కడ సరదాలు సంబరాలే జరిగేవట. అలా సుధీర్ని చాలా మిస్ అవుతున్నామంటూ కూడా బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అయితే రీసెంట్గా సుధీర్ యాంకరింగ్ కూడా చేస్తూ ఉన్నాడు. కానీ అయినప్పటికీ కూడా సుధీర్తో గడిపే టైం లేదని చెప్పి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఫీల్ అయిపోతున్న నేపథ్యంలో మరి శ్రీదేవి డ్రామా కంపెనీలోనికి రాయల్ ఎంట్రీ ఇచ్చారట సడన్గా బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇక సుధీర్ని చూడగానే ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషించాడట. అదిగో సుధీర్ వచ్చాడు, సుధీర్ అన్న వచ్చాడు అంటూ కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుకొస్తూనే ఉన్నారట. ఇక సుధీర్ని చూసిన అక్కడున్న వారందరూ కూడా సంబరాలు జరుపుకున్నారు. ఇక మన ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయిపోయింది అంటూ కూడా మొన్న బుల్లితెర స్టార్స్ అందరూ కూడా కలిసి మాట్లాడుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా మరి శ్రీదేవి డ్రామా కంపెనీలో సుధీర్ రాయల్ ఎంట్రీ ఇవ్వడంతో అందరూ షాక్ అయిపోయారట.